అందరికీ నమస్తే అండి. ఈ డబుల్ బెడ్రూమ్ సంబంధించిన ఈ రకరకాల డౌట్లు అనేది చాలా మందికి కూడా ఉన్నాయన్నమాట. నేను చాలా వీడియోలో కూడా చాలా క్లియర్ గా చెప్పుకుంటూ రావడం అయితే జరుగుతుంది అనమాట. అలాగే ఒకరు కామెంట్ కూడా చేశారు. నేను గత వీడియోలో కూడా చెప్పడం అయితే జరిగింది, ఎవరికైతే గవర్నమెంట్ నుంచి పట్టా అందిందో వారికి మాత్రమే ఇల్లు అనేది ఇవ్వబడుతుంది. ఆ మిగిలిన వారి పరిస్థితి ఏంటంటే చెప్పలేమని చెప్పాను అనమాట. ఎందుకంటే గవర్నమెంట్ అయితే మారింది కాబట్టి, ఇప్పుడు కొత్త గవర్నమెంట్ అయితే వచ్చింది కాబట్టి ఎవరైతే ఆ పట్టా తీసుకుర్రో వారికి మాత్రమే ఖచ్చితంగా అయితే ఇల్లు అయితే వస్తుంది. ఆల్రెడీ చాలా ఏరియాలో కూడా తాళం చేతులు అనేది మొదలయ్యాయి. మిగిలిన వారికి కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. డబుల్ బెడ్రూమ్ సంబంధించి ఒకరు కామెంట్ కూడా చేశారు. వీరు ఏమంటున్నారంటే ఎలిజిబుల్ లిస్టులో ఉన్న వారందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ అనేది రానున్న రోజులలో అసలు ఇస్తారా ఇవ్వరా అనేది ఒక క్లారిటీగా అయితే చెప్పండి అని వీరు కామెంట్ అయితే చేశారండి. నేను గత వీడియోలో కూడా చెప్పడం అయితే జరిగింది. ఎవరికైతే ఇప్పటి వరకు గవర్నమెంట్ నుంచి పట్టా ఒకవేళ తీసుకున్నారో వారందరికీ ఖచ్చితంగా ఇల్లు అయితే వస్తుంది. కానీ ఎలిజిబుల్ లిస్ట్ లో ఉన్న వారందరికీ కూడా ఇల్లు ఇస్తారంటే మాత్రం ఖచ్చితంగా నాకు తెలిసినంత వరకు ఇవ్వరు. ఒక్క ముక్కలో చెప్పాలంటే అసలు ఈ డబుల్ బెడ్రూమ్ సంబంధించిన ఈ స్కీమ్ నే గవర్నమెంట్ అనేది రద్దు చేసింది. ఆల్రెడీ దీనికి సంబంధించిన ప్రక్రియ కూడా మొదలు పెట్టింది అనమాట. ఎందుకంటే వీటి ప్లేస్ లో అయితే ఇందిరమ్మ ఇళ్లను కట్టించి పేదలకైతే ఇవ్వనికైతే ప్రభుత్వం అయితే చూస్తుందన్నమాట. ఏదైతే గత ప్రభుత్వంలో ఏదైతే ఈ డబుల్ బెడ్రూమ్ స్కీమ్ ఏదైతే తీసుకొచ్చిందో ఈ ప్రభుత్వం అయితే వీటిని రద్దు అయితే చేసింది. ఇప్పటి వరకు ఏదైతే కన్స్ట్రక్షన్ లో ఉన్న ఇల్లులన్నీ కూడా ఇందిరమ్మ ఇల్లులుగా పరిగణనలోకి తీసుకొని ప్రజాపాలన అప్లికేషన్ ఏదైతే తీసుకున్నారో వీటి కిందికి వీటిని అమర్చి వాళ్ళందరికీ కూడా ఈ ఇల్లులు అనేది ఇవ్వబోతుంది అనమాట. అందుకనే నాకు తెలిసినంత వరకు ఆ ఎలిజిబుల్ లిస్ట్ లో ఉన్న వారికి ఇల్లు ఇస్తారా అంటే ఖచ్చితంగా ఇవ్వరండి. ఏదైతే మనం ఇందిరమ్మ సంబంధించిన అప్లికేషన్ ప్రజాపాలన అప్లికేషన్ పెట్టుకున్నామో వీరిని ఎంక్వైరీ చేసి ఏదైతే ఈ కన్స్ట్రక్షన్ లో ఉన్న ఇల్లులు కానివ్వండి, అలాగే ఇక ముందు కూడా వారు కొత్తగా ఇల్లులు స్టార్ట్ చేసే పోయి కానివ్వండి, ఇవన్నీ కూడా ఇందిరమ్మ పథకం కిందనే ఇల్లులు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎవరైతే ఇప్పటి వరకు ప్రజాపాలన అప్లికేషన్ ఎవరైతే పెట్టుకోలేదో దయచేసి అప్లికేషన్ అయితే పెట్టుకోండి. ఆల్మోస్ట్ డేట్ కూడా అయిపోయింది అనమాట. ఒకవేళ అయిపోయిన తర్వాత కూడా గవర్నమెంట్ అనేది తీసుకుంటుంది అని కూడా చెప్పింది. కాబట్టి ఎవరైతే ఇప్పటి వరకు ఎవరైతే డబుల్ బెడ్రూమ్ సంబంధించిన ఇల్లు రాలేదో మీరు అందరూ కూడా ప్రజాపాలన అప్లికేషన్ అయితే పెట్టుకోండి. ఒకవేళ ఎంక్వైరీ చేసిన తర్వాత మీరు అర్హులైతే మాత్రం ఖచ్చితంగా మీకు ఇల్లు అయితే రావచ్చు.